నూతన మొక్కజొన్న రకం తెలంగాణ మక్కా 3 DHM 206. సిఫారసు చేయబడిన ప్రాంతం జాతీయ స్థాయిలో పండించడానికి అనుకూలం. అనువైన కాలం వానాకాలం. పంట కాలం 105 నుండి 110 రోజులు. హెక్టారుకు 7.3 నుండి 8.5 టన్నుల దిగుబడిని ఇస్తుంది. ప్రత్యేక లక్షణాలు: పూత తరువాత వచ్చే ఎండు తెగులును, ఆకులపై వచ్చే అన్ని రకాల తెగుళ్లను తట్టుకుంటుంది. కత్తెర పురుగు మరియు కాండం తొలుచు పురుగులను కూడా కొంతవరకు తట్టుకోగలదు. నూతన జొన్న రకం తాండూరు జొన్న 55, SVT 55. సిఫారసు చేయబడిన ప్రాంతం తెలంగాణ. అనువైన కాలం యాసంగి. పంట కాలం 115 నుండి 120 రోజులు. హెక్టారుకు 2.4 నుండి 2.5 టన్నుల దిగుబడిని ఇస్తుంది. ప్రత్యేక లక్షణాలు: మొవ్వు తొలుచు ఈగ, పేనుబంక మరియు కత్తెర పురుగును తట్టుకుంటుంది. అలాగే కాండం కుళ్ళు తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. నూతన సజ్జ రకం పాలెం సజ్జ 1625, PBH 1625. సిఫారసు చేయబడిన ప్రాంతం తెలంగాణ. అనువైన కాలం వానాకాలం. పంట కాలం 80 నుంచి 85 రోజులు. హెక్టారుకు 2.2 టన్నుల దిగుబడిని ఇస్తుంది. ప్రత్యేక లక్షణాలు: అధిక దిగుబడినిచ్చు స్వల్పకాలిక రకం. గింజలు అధిక ఇనుము మరియు జింక్ శాతం కలిగి ఉంటాయి. వెర్రికంకి తెగులును తట్టుకుంటుంది. నూతన రాగి రకం పాలెం రాగి 38, PRS 38. సిఫారసు చేయబడిన ప్రాంతం తెలంగాణ. అనువైన కాలం వానాకాలం. పంట కాలం 100 నుండి 110 రోజులు. హెక్టారుకు 2.5 నుండి 2.8 టన్నుల దిగుబడిని ఇస్తుంది. ప్రత్యేక లక్షణాలు: అధిక దిగుబడినిచ్చు మధ్యకాలిక రకం. గింజలు అధిక కాల్షియం కలిగి ఉంటాయి. అగ్గి తెగులును తట్టుకుంటుంది.